అందరికీ నమస్కారం. నేటి ప్రత్యేక పాత్రికేయ సమావేశం హాజరైనటువంటి పాత్రికేయ మిత్రులు మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నేటి పాత్రికేయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్ననే మనం ఎలక్షన్ కమిషన్ నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి ఉత్తర్వులు చూసాం. వాలంటీర్లు ఎవరు కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయకూడదు, వాలంటీర్లు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ మొబైల్స్ని సచివాలయాల్లో డిపాజిట్ చేసి వాళ్ళెవరు కూడా సేవలు అందివ్వకూడదు అన్నటువంటిది దాని సారాంశం. దీన్ని కంప్లైంట్ ఇచ్చింది ఎవరు? నిమ్మగడ్డ రమేష్ చౌదరి. ఈ నిమ్మగడ్డ రమేష్ చౌదరి అనేటటువంటి ఆయన గతంలో స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నాడు. ఆయన ఎస్ఈసిగా ఉన్నాడు. ఆయన chandrababu హయాంలో 2018లో ఎస్ఈసిగా నియమితులై ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి కూడా కేవలం chandrababu ఆదేశాల మేరకే పనిచేశారు. మనందరం కూడా చూసాం. మనం ఆ రోజు స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో నామినేషన్లు అయిపోయాయి, మరొక 5 రోజుల్లో వారం రోజుల్లో పోలింగ్ జరిగిపోతుంది అనగా ఇంకా భారతదేశంలోనే సిగ్నిఫికెంట్ కేసులు లేని సందర్భంలో ఎన్నికను పూర్తిగా ఆయన ఆపేశాడు. ఆయన ఆ రోజే మనం చెప్పాం, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సైతం, ఈయన కేవలం ఒక పార్టీ బయాస్తో పనిచేస్తున్నాడు. ఈయన నిమ్మగడ్డ రమేష్ చౌదరి అన్నటువంటి ఆయన chandrababu సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అని ఆ రోజు మనం చెప్పాం. ఆ తర్వాత ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టాడో కూడా మనందరం కూడా చూసాం. మనం రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత democratic citizen democratic forum అంటే సమ్ కైండ్ ఆఫ్ ఫోరం ఏదో పెట్టి chandrababu కోసం ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాడు ఆయన. ఇలాంటి సిగ్గు లజ్జ లేనటువంటి వాళ్ళందరినీ కూడా chandrababu ఆ సమయం నుంచి కూడా ఎంకరేజ్ చేసుకొని వస్తూ ఉంటాడు. కేవలం chandrababu ప్రయోజనాల కోసం పనిచేసేటటువంటి వ్యక్తులను ఆయన రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లోకి చొప్పించాడు, తద్వారా వ్యవస్థను మేనేజ్ చేస్తుంటాడని అనేక సందర్భాల్లో చెప్పిన ఈరోజు అది నిజమైంది.
నిజంగా chandrababu కానీ సిగ్గు లజ్జ ఉంటే నిమ్మగడ్డ రమేష్ చౌదరికి నాకు సంబంధం లేదని అన్న చెప్పాలి, లేదా వీళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్లన్నా వెనక్కి తీసుకోవాలి. నిజంగా chandrababu ఎన్ని ఇబ్బందులు పెట్టాడండి ఈ 5 సంవత్సరాలు మనం ఒకసారి గమనిద్దాం. మనం వాలంటీర్ల సంగతి మాట్లాడుకునే ముందు ఎన్ని ఇబ్బందులు పెట్టాడు chandrababu మనకి. పంచాయతీ ఎన్నికల సమయంలోనే బీసీలకి 34% ముందు నుంచి కూడా కొనసాగుతున్నటువంటి రిజర్వేషను ఉండకూడదు, బీసీలు ఎవరు కూడా ప్రజాప్రతినిధులుగా మారకూడదని.